నర్సులు అందరితో 1000కి ఎంతనే అన్నీ వచ్చేసారు.
విశాఖపట్నంలో ఉన్న హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ అన్ని హాస్పిటల్ మొత్తం hospital development society meeting జరిగింది. మాకున్న ఆరోగ్యశ్రీ రివాల్వింగ్ ఫండ్ ద్వారా వైజాగ్లో ఉన్న హాస్పిటల్స్కి అన్నిటికీ కొంచెం స్ట్రెంగ్థనింగ్ కోసం ఒక 7 కోట్లు ఇమీడియట్గా రిలీజ్ చేస్తున్నాం. ఇవాళ ప్రభుత్వం ఆరోగ్యశ్రీలో ఒక పాలసీ తీసుకుంటున్నాం. వైద్య సేవలో, ఎన్టీఆర్ వైద్య సేవలో ఒక పాలసీ. ఆ పాలసీ ఏంటంటే మనకి హాస్పిటల్స్ అన్నింటిలోనూ హాస్పిటల్ డెవలప్మెంట్ ఫండ్ ఎక్కడి నుంచి వస్తుందంటే ఎక్కువ వచ్చేది 80% ఎక్కడి నుంచి వస్తుందంటే ఆరోగ్యశ్రీలో ఇచ్చిన డబ్బు ఇక్కడ 20% మాకు రివాల్వింగ్ ఫండ్ వస్తుంది. అందులోంచే మేము అన్ని హాస్పిటల్ డెవలప్ చేస్తాకుండా 45% హాస్పిటల్ డెవలప్మెంట్కి వస్తుంది, 35% డాక్టర్లకి పారామెడికల్ వాళ్ళకి వెళ్తుంది.